Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెగా డిఎస్సీ పేరుతో జగన్ ఎన్నికల స్టంట్కు శ్రీకారం చుట్టారు. జగన్ విడుదల చేసింది మెగా డిఎస్సీ కాదు, దగా డిఎస్సీ. చదువుకున్న యువకులను దగా చేయడం కోసం జగన్ చేస్తున్న దివాలాకోరు రాజకీయం ఇది. యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు డిఎస్సీ పోస్టులకు గాను ఆరు వేల ఒక వంద పోస్టులను విడుదల చేసేందుకు జగన్ నీకు సిగ్గులేదా అని ప్రశ్నించారు. జగన్కు ఆడుకునేందుకు విద్యా వ్యవస్థే దొరికిందా అని పూతలపట్టు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ విమర్శించారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
నిర్వాకం వల్ల, చేతగాని ప్రభుత్వ పనితీరు వల్ల దేశవ్యాప్తంగా నిరుద్యోగ నిరుద్యోగుల శాతాన్ని మనం దేశవ్యాప్తంగా ఈ మధ్య గణాంకాలు తీస్తే దేశవ్యాప్తంగా పదకొండు శాతం నిరుద్యోగులుంటే ఒక ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు శాతం అర్హత కలిగి చదువు, ఉన్నత చదువులు చదువుకునే అర్హత కలిగి నిరుద్యోగులుగా మారిపోవడం జరిగింది. అది ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు కల్పించినటువంటి శాపం. ఒక వ్యక్తి చేతగాని పరిపాలన వల్ల కలిగినటువంటి నష్టం, సమర్థత నిర్వహణ విధానం తెలియకపోవడం వల్ల బంగారు భవిష్యత్తు కలిగినటువంటి చదువుకున్న యువకులు వాళ్ళందరినీ కూడా నిరుపయోగంగా మార్చేశారు. ఈ గణాంకాలు చెబుతున్నాయి. నేను ఇంకొకరు ఆరోపించడం కాదు, ఇది ఒక రాజకీయ విమర్శ కాదు, గణాంకాల ఆధారంగా మాట్లాడుతున్నటువంటి వాస్తవాలు. అంటే మరి అట్లాంటి సమయంలో ఏం చేస్తారు నిరుద్యోగులు? ఉద్యోగం రాకపోతే జరిగే పరిణామాలు, అనర్థాలకు అన్నిటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే కారణం. ఈరోజు చూస్తే పక్క రాష్ట్రంలో గంజాయిని పట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో పోలీసులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు పట్టుబడ్డారు. ఎంత దుర్మార్గం! ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం మార్ ఏం ఏం చేశారు, ఏ రకంగా మార్చేశారు? పక్క రాష్ట్రంలో కూడా పరువు పోతుంది. సొంత రాష్ట్రంలో పరువు పోవడమే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా పరువు పోతుంది. అంటే ప్రభుత్వ చేతగానితనం వల్ల జరుగుతున్నటువంటి పరిణామాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఒక సమర్థవంతమైనటువంటి వ్యక్తి, పాలన దక్షత కలిగినటువంటి వ్యక్తి పాలకుడుగా లేకపోతే ఇలాంటి పరిణామాలే జరుగుతాయి, ఇలాంటి పరిస్థితులే తలెత్తుతాయి, ఇలాంటి విపత్తులే వస్తాయనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా.
మళ్ళా ఈరోజు ఇంటర్మీడియట్ పరీక్షల వాయిదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఏ వ్యవస్థ దొరకలేదు ఆడుకోవడం కోసం. విద్యా వ్యవస్థతో ఆడుకొని మీకు తెలుసో తెలీదో ఈ సమాజ నిర్మాణం నా తరగతి గోడల మధ్య జరుగుతుంది. సమాజము పురోభివృద్ధి చెందాలంటే విద్యా వ్యవస్థ బాగుండాలా? ఈరోజు ఇంత పెద్ద సాంకేతిక విప్లవం వచ్చిందంటే, సాంకేతిక అభివృద్ధి జరిగిందంటే దానికి కారణం విద్యా వ్యవస్థ. అలాంటి విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్నారు మీరు, చెడుగుడు ఆడుకుంటున్నారు మీరు. కేవలం పొద్దుపోక పాఠశాలకు పంపిస్తున్నారు అనుకున్నారా మీరు? వ్యవస్థను ధ్వంసం చేసేశారు. విద్యా వ్యవస్థ బాగుంటేనే ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ పురోభివృద్ధి చెందుతుంది. ఇంటర్మీడియట్ అన్నది ఒక వ్యక్తి జీవితంలో అత్యంత కీలకమైనటువంటి దశ. ఆ విద్యార్థి కానీ ఆ యువత కానీ యువకుడు కానీ వాడు ఎదగాలన్నా ఆమె ఎదగాలన్నా ఆ కీలకమైన దశలోనే వాళ్ళు ఒక సవ్యమైనటువంటి దిశను ఎంచుకుంటారు. అలాంటి పరీక్షలని నీ మీటింగ్ల కోసం వాయిదా వేయించడం ఏందయ్యా? అంటే నీ సభలకు జనం కావాలని ఇంటర్మీడియట్ పరీక్షల పిల్లలను తోలడం కోసం, ఆ కాలేజీలు స్కూళ్ళు బస్సులు లాక్కోవడం కోసం పరీక్షలను వాయిదా వేయిస్తారా? ఇందుకేనా మిమ్మల్ని సీఎంగా ఎన్నుకునింది? ఇలాంటి నిర్వాకాలు చేయడం కోసమా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నది? నీ మీటింగ్ జరగకపోతే నష్టం ఏముంటుందో తెలియదు, కానీ ఈ విద్యార్థులకు సకాలంలో పరీక్షలు జరగకపోతే మాత్రం వ్యవస్థ నష్టపోతుంది, ఈ రాష్ట్రం నష్టపోతుంది, ఈ దేశం నష్టపోతుంది. ఒక గొప్ప మేధావి ఉండొచ్చు, వాళ్ళలో నిరుత్సాహానికి గురైతే ఏమవుతుంది? ఇందుకా మిమ్మల్ని ఎంచుకున్నది. ఇంకొకటి తెలియకనే మరొక తప్పు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి ఉన్నత విద్యను చదువుకునే అవకాశం లేకుండా చేయడం కారణంగా ఎప్పుడైతే డిగ్రీ తర్వాత వాళ్ళకి స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్లు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇవ్వకపోవడం వల్ల ఉన్నత చదువులు చదవలేకపోతున్నారు. దాని కారణంగా ఈరోజు పెద్ద సమస్య రాకపోవచ్చు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, డిగ్రీ చదువుకున్నవాడే రేపు డిగ్రీ వాళ్ళకి పాఠం చెప్తాడా? డిగ్రీతోనే పూర్తి చదువు కంప్లీట్ అనుకుంటే రేపు ఇంటర్మీడియట్ వాళ్ళకి డిగ్రీ వాడు వచ్చి పాఠం చెప్తాడా? పీజీలు పిహెచ్డీలు పూర్తి చేస్తే నిష్ణాతులైతే వాళ్ళు వచ్చి పాఠాలు చెప్తారు. అంటే ఏం చేస్తున్నావు నువ్వు అంటే ఈ వర్గాల్లో చదువుకున్న వారు లేరు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉండదు కాబట్టి అలాంటి ఒక భ్రమ క్రియేట్ చేయడం కోసం పిల్లల్ని వ్యవస్థలకు దూరం చేస్తున్నాం. నేను బడుగు బలహీన వర్గాలను, ఎస్సీలని, ఎస్టీలని చేతులెత్తి కోరుతున్నా, ఒక పెద్ద కుట్ర జరుగుతోంది. అది రాష్ట్ర ప్రభుత్వం చేస్తోంది.
తెలియదు ఇది కుట్రని. ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నత చదువులకు దూరం అయితే రేపు టీచర్లు గానో లెక్చరర్లు గానో ప్రొఫెసర్లు గానో ఎక్కడి నుంచి వస్తారు? ఎవరు తీసుకురావాలా? మీ నిర్వాకం వల్ల ఒకప్పుడు పదకొండు లక్షల మందికి పైగా ఉన్నత చదువులు చదువుతూ ఉంటే ఈరోజు ఏడు లక్షలు కూడా లేరు. అంటే చదువుకోవడానికి స్కాలర్షిప్లు అన్నవి, ఫీజు రింబర్స్మెంట్ అనేది ఒక పెద్ద ప్రోత్సాహం. అది నువ్వు ఆపేయడం కారణంగా డిగ్రీతో చదువుకొని ఎక్కడో ఒక చోట చిన్న చిత్తగా పనులు చేసుకొని పొట్ట గడుపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆశయాలన్నీ నీరు గారిపోతున్నాయి. చిన్న పేద మధ్యతరగతి కుటుంబాలు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. ఈ సందర్భంగా నేను ఒక్కటే కోరుతున్నా, మళ్ళీ విద్యా వ్యవస్థ బాగుపడాలంటే, ఈ వ్యవస్థ సవ్యమైన దిశలో నడవాలంటే, మన ప్రజలందరూ కూడా బాగుపడాలంటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు చెందినటువంటి పిల్లలు ఉన్నత చదువులు చదవాలంటే చదువుల యొక్క విలువ తెలిసినటువంటి, పాలన యొక్క విలువ తెలిసినటువంటి, ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఓట్లేసి గెలిపిస్తే కానీ ఇలాంటి ఆశలకన్నిటికీ కూడా మనం అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఇలాంటి ఆశలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దగా డిఎస్సిని నమ్మొద్దు. ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఇంకొక మూడు నెలల్లో మనకు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ మన ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నాయి. ఈ క్రమంలో పూతలపట్టు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. గడిచిన ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ పరిపాలనలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యవసాయ రైతులకు, నేను కూడా ఒక పెద్ద రైతుని, వ్యవసాయ శాఖను మూసేశాడు, హార్టికల్చర్ శాఖను మూసేశాడు, రైతు భరోసా కేంద్రాలు పెట్టాడు. ప్రతి రైతు పండించిన ప్రతి గింజను, ప్రతి పంటను ఆన్లైన్ మార్కెట్లో నేను అమ్మిస్తానని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు రైతులకు సమాధానం చెప్పి మీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఓటర్లు అడుక్కోమని చెప్పి చెప్పాలని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఆన్లైన్ మార్కెట్లో ఎంతమంది రైతులకు ఎంత గిట్టుబాటు ధరలకు ఈ ఐదు సంవత్సరాలు అమ్మించావో ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి కూడా పత్రికా ముఖంగా వారికి ఛాలెంజ్ చేస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే హార్టికల్చర్ ద్వారా ఈ రాయలసీమలో ఎన్ని డ్రిప్ పరికరాలు ఇచ్చారు, ఎందు బింది సేద్యం పథకం కింద ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు? మీరు సూటిగా సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఉందా? సమాధానం చెప్పి ఓట్లకు రావాలి. ప్రజలు కూడా దీన్ని ప్రశ్నించాలని చెప్పేసి కూడా వచ్చే ఎన్నికల్లో మీకు తెలియజేస్తూ, ఇలాంటి మాయ మాటలు చెప్పి మోసగించే వైసీపీ పార్టీని మరొకసారి కానీ గెలిపిస్తే మీరు ఉండే ఇల్లు కూడా తాకట్టు పెడతాడు. మన వ్యవసాయ భూములు కూడా ఆన్లైన్లో ఉంటుందో లేదో తెలియదు, మన పేరు మీద ఉంటుందో లేదో తెలియదు, మనం వలసలు వెళ్లాల్సిందే అని చెప్పేసి ఇటు వ్యవసాయ రైతులకు, ఇటు యువతకు, ఇటు బీసీ సామాజిక వర్గానికి, ఇటు దళిత సామాజిక వర్గానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ వచ్చే ఎన్నికల్లో పూతలపట్టు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కలికిరి మురళీమోహన్ గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.